హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. నేను లాస్ట్ పెట్టిన 3-4 వీడియోస్కి అయితే చాలా రివ్యూస్ వచ్చినాయండి, చాలా మెసేజెస్ వచ్చినాయి, వాట్సాప్ కాల్స్ వచ్చినాయి, చాలా వచ్చినాయండి. చాలామంది ఇంకా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు నన్ను వచ్చేసి. యూట్యూబ్లో శారీస్ కనుక బిజినెస్ చేయాలి అనుకుంటే మనీ పే చేయాలని చెప్తున్నారు, అవునా కాదా అని కూడా అడుగుతున్నారు. వాటికి కూడా ఈరోజు అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. అలానే మంచి టాప్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. బాగుందండి. అంబ్రెల్లా టాప్స్ ఉన్నాయి, కటింగ్స్ టాప్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్ టాప్స్ ఉన్నాయి, 3 పీసెస్ సెట్స్ ఉన్నాయి, 2 పీసెస్ సెట్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్తో అండి. 345 నుంచి కూడా టాప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఫ్రీ షిప్పింగ్లో. ఎవరికైనా కావాలి అంటే నేనైతే వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, దానికైతే మీకు నచ్చిన టాప్ను వచ్చేసి స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి, ఓకేనా? టాప్స్ కలెక్షను దాని పైన రేట్స్ కూడా వేస్తానండి. ఫ్రీ షిప్పింగ్తో కలిపి కాస్ట్ అయితే మెన్షన్ చేస్తాను. అది చూసుకొని ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి, ఓకేనా? అలానే నెక్స్ట్ వచ్చేసి పార్సిల్ ఎలా చేయాలి అంటున్నారు. నేనైతే అమెజాన్లో పార్సిల్ కవర్స్ కొంటానని చెప్పాను కదండి మీకు. 2 శారీస్ పోతున్నాయి, బల్క్గా ఆర్డర్ వస్తుంది అనేది మీరు చూసుకొని ఆ సైజెస్ బట్టి అయితే పెట్టుకోండి. సింగిల్ శారీకి అయితే 12 by 14 కూడా సరిపోతుందండి, ఓకేనా? 12 by 10 కూడా సరిపోతుందండి. సిల్క్ శారీస్ ఉంటాయి కదా, daily wear saris, daily wear saris కూడా 10 by 12 అయితే సరిపోతుంది, ఓకేనా? పెద్ద ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి, 10 శారీస్ 15 శారీస్ అలా అయితే కనుక మనకి 22 by 24 వెళ్ళాలి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పోస్టల్లోనే వేస్తానండి నేను వచ్చేసి. పోస్టల్లో కూడా పార్సిల్ వేస్తానండి. స్పీడ్ పోస్టు పార్సిల్ ఉంటుంది కదా, పార్సిల్ వేస్తాను. ఎవరికైనా కావాలి అర్జెంటుగా అన్న వాళ్ళకి మాత్రమే స్పీడ్ పోస్ట్ వేస్తాను, ఓకేనా? పార్సిల్ వేసినా కానీ కరెక్ట్ అడ్రస్ ఉంటే 200 కిలోమీటర్స్ 250 కిలోమీటర్స్ కూడా మనకు వచ్చేసి 3 డేస్లో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. బెంగళూరు కూడా మనకి 3 డేస్లోనే వెళ్తుందండి కరెక్ట్ అడ్రస్ ఉంటే కనుక. నేనైతే పోస్ట్లో అనేది వెళ్ళి స్పీడ్ పోస్ట్ కాకుండా పార్సిల్ వేస్తానండి, ఓకేనా? అదైతే తక్కువ పడుతుంది మనకి స్పీడ్ పోస్ట్ కన్నా. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్లో మనకి ఛానల్ ఉంటే చాలండి, మనం ఏం మనీ పే చేయనక్కర్లేదు. మన ఛానల్లో మనం శారీస్ చూపించుకోవడానికి మనం అయితే అమౌంట్ పే చేయనక్కర్లేదు, ఓకేనా? కాకపోతే డైలీ వీడియోస్ అనేది ఎన్ని పెట్టాలి, షార్ట్స్ ఎన్ని పెట్టాలి, లాంగ్ వీడియో ఎన్ని పెట్టాలి అనేది చూసుకోవాలి. యూట్యూబ్ వాళ్ళైతే మినిమం 3 వీడియోస్కి అయితే మానిటైజేషన్ ఇస్తారంట. అంటే డైలీ మనం పెడతాం కదా, 2 షార్ట్స్ 1 లాంగ్ వీడియో పెడితే సరిపోతుందండి. మార్నింగ్ ఒక short, afternoon long video, night వచ్చేసి ఒక షార్ట్ పెట్టిన 3 వీడియోస్ అయితే పంపిస్తారండి, ఓకేనా? ఫస్ట్ శారీస్ కలెక్షన్ రాగానే 6 పీసెస్ 8 పీసెస్ అనేది ఉంటుంది కదా, ఆ 6 పీసెస్ 8 పీసెస్ని షార్ట్ అయితే తీసేయండి. షార్ట్ తీసిన తర్వాత మళ్ళీ మీరు ఒక లైవ్కి ఆప్షన్ రావాలంటే 200 సబ్స్క్రైబర్స్ ఏమో రావాలి కదా, ఆ లైవ్ ఆప్షన్ వచ్చే వరకు మీరు షార్ట్ శారీస్ అనేవి లైవ్లో కూడా చూపించుకొని మెయిన్ షార్ట్స్ పెట్టేసేయండి. దసరాకి శారీస్ కలెక్షన్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎట్ ఏ టైం వన్ డేనేనండి నేను వీడియో లైవ్లో చూపించాను. ఈవినింగ్ కల్లా కలెక్షన్ మొత్తం అయిపోయింది, టోటల్ కలెక్షన్ అయిపోయింది. కొన్ని శారీస్ అయితే మిగిలినవండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఊరెళ్తున్నానండి. సో అందుకని ఈరోజు రేపు 3 డేస్ వరకే ఉంటాను కాబట్టి శారీస్ అన్నీ ఆఫర్లో పెట్టేస్తున్నాను. శారీస్ కాస్ట్ని బట్టి జస్ట్ షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేసేసి అయితే అన్నీ రీజనబుల్ ప్రైజెస్లో పెట్టేస్తున్నానండి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ థర్స్డే వరకే బుక్ చేసుకోండి, ఓకేనా? ఫ్రైడే నుంచి అయితే అవైలబుల్ ఉండనండి, ఓకేనా? అందుకే అన్ని శారీస్ అయితే కలెక్షన్ మొత్తం అది కూడా వీడియోనే పెట్టేస్తాను, ఒక లైవ్ కూడా పెట్టేస్తాను. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. శారీస్ మాత్రం సింగిల్ సింగిల్ శారీస్ అయితే కాస్ట్ టు కాస్ట్ పెట్టేస్తున్నాను. 2-3 పీసెస్ మిగిలినవి కూడా 1000కి 2-3 అలా పెట్టేస్తున్నాను. బెనారస్ కలెక్షన్ కూడా ఉందండి, నిన్న తెచ్చిన వాటిలో బెనారస్ కలెక్షన్ కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి బెనారస్ కలెక్షన్ కూడా చూడండి, చాలా బాగున్నాయండి శారీస్ కలెక్షన్ మాత్రం. ఈసారి టాప్స్ కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఓకేనా? కొన్ని వచ్చేసి సిల్క్ అండ్ కాటన్ మిక్స్ ఉన్నాయండి. చాలా వరకు వచ్చేసి ప్యూర్ కాటన్ టాప్సే ఉన్నాయి, ఓకేనా? చాలామంది అడిగేది ఏంటంటే యూట్యూబ్లో శారీస్ లైవ్లో అమ్ముతున్నారు కదా, మీరు వచ్చేసి లైవ్లో మీరు అలా సేల్ చేసినందుకు వాచ్ టైం అనేది యాడ్ అవుతుందా అని అడుగుతున్నారు కదా. అస్సలు వన్ మినిట్ కూడా యాడ్ అవుదండి. 1 అవర్ కాదు కదా, 1 మినిట్ 1 సెకండ్ కూడా యాడ్ అవ్వదు. ఎందుకంటే లైవ్లో మనకు వచ్చేసి 1,00,000 మంది వచ్చినా, 50,000 మంది, 1000 మెంబర్స్ ఎంతమంది వచ్చినా ఆ చూసినంతసేపే అది ఉంటుంది. కానీ మనకి లైవ్ అనేది అప్లోడ్ అయిపోయిన తర్వాత ఎవరైతే చూస్తారో, అంటే లైవ్ క్లోజ్ అయిపోయింది, అది ఈరోజు లైవ్ పెట్టామనుకోండి, అది అప్లోడ్ అయ్యటానికి ఇంకా 3-4 అవర్స్ పడుతుంది మన ఛానల్లో. సో అలా అప్లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ లైవ్ను మళ్ళీ ఓపెన్ చేసుకుని ఉంటారు కదా, అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు కదా, లైవ్ అయితే చూడరు, వీడియోస్ అయితే చూస్తారు కదా. ఆ లైవ్ ఎవరైతే మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసి చూస్తారో, ఎంతసేపు అయితే చూస్తారో ఆ టైం మాత్రమే యాడ్ అవుతుంది, ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు 1 lakh members చూసినా కానీ 1 సెకండ్ కూడా యాడ్ అవ్వదండి. ఎందుకంటే లైవ్లో ఉన్నంతసేపు యాడ్ అవ్వదు మనకి టైం వచ్చేసి. అది మనకి 1000 మెంబర్స్ వచ్చినా 2000 మెంబర్స్ వచ్చినా మాత్రం యాడ్ అవ్వదు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అది అప్లోడ్ అయిపోయిన తర్వాత మనం పర్సనల్గా ఆ వీడియోలోకి వెళ్ళి ఓపెన్ చేసి స్కిప్ చేస్తా స్కిప్ చేస్తా చూస్తాం కదా, అది ఎన్ని మినిట్స్ అయిందో ఆ టైం వరకే 1 అవర్ 2 అవర్స్ యాడ్ అవుతుంది. సో లైవ్ వల్ల అవర్స్ ఏమీ యాడ్ అవ్వండి, ఓకేనా? మనకి నెక్స్ట్ వచ్చేసి వీడియోకి అయితే యాడ్ అవుతుందండి. అదే లాంగ్ వీడియోకి అయితే అవర్స్ యాడ్ అవుతుంది, ఓకేనా? షార్ట్స్ పెట్టుకున్నా కూడా అవర్స్ యాడ్ అవుతుంది. కాకపోతే షార్ట్కి వచ్చేసి 10,000 వాచ్ అవర్స్ రావాలి కదా, దీనికైతే లాంగ్ వీడియోస్కి అయితే 4000 వాచ్ అవర్స్ వస్తూ ఉంటుంది. ఇంకొకళ్ళు అడిగింది ఏంటంటే యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయిందండి, మీకు అమౌంట్ మంత్లీ మంత్లీ ఎంత వస్తుంది? ఇప్పుడు వరకు నేను ఫస్ట్ పేమెంట్ కూడా తీసుకోలేదండి. నాది ఇంకా మీరందరూ సపోర్ట్ చేస్తే కనుక ఇంకొద్ది రోజుల్లో అయితే మానిటైజేషన్ అయితే అవ్వబోతుందండి. సో మీరందరూ వీడియోస్ని నచ్చితే కనుక లైక్ చేయండి.
ఓకేనా? ఇప్పుడు వరకు అయితే నేను ఫస్ట్ పేమెంట్ కూడా తీసుకోలేదండి. నా ఫస్ట్ పేమెంట్ వస్తే అది కూడా మీకైతే అసలు నేను యూట్యూబ్ జర్నీ మొత్తం చెప్పేసి మీకైతే ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందనేది కూడా ఖచ్చితంగా వీడియో అయితే తీసి చెప్తానండి. ఓకేనా? చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదండి. నాకు జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అంతేనండి. ఓకేనండి. టాప్స్ కలెక్షన్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇంకా ఆఫ్టర్ దసరా వరకు ఇంకా టాప్స్ కలెక్షన్ అయితే తీసుకురానండి. ఓకేనా? నా ఛానల్లో వచ్చేసి 4000 అవర్స్ ఎందుకు ఇంకా అవ్వలేదు అంటే ఛానల్ పెట్టేసి 1 ఇయర్ అయితే దాటిపోయింది కదండి. ఆ 1 ఇయర్లో యాడ్ అయిన అవర్స్ అన్నీ డైలీ 100 అవర్స్ అలా డిలీట్ అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు డైలీ యాడ్ అయ్యే అవర్స్ సరిపోతుంది, అది కూడా డిలీట్ అయ్యే అవర్స్ అయితే సరిపోతుంది. సో 4000 అవర్స్ అవ్వటానికి ఇంకా కొద్ది టైం పడుతుందండి. మీరు కనుక నన్ను సపోర్ట్ చేస్తే కనుక ఇంకొద్ది రోజుల్లోనే రీచ్ అవుతుందండి 4000 అవర్స్ అనేది. యూట్యూబ్ కూడా మానిటైజేషన్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. నా వీడియోస్ నచ్చినట్లయితే మీరు కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నానని నేను అనుకుంటున్నానండి. ఓకేనా? కింద కామెంట్స్ కూడా చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయగాకండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్లో కూడా ఏదైనా మీరు మాట్లాడాలి అనుకుంటే కాల్స్ చేయకుండా వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, లేదా వాయిస్ రికార్డ్ చేసైనా పంపించండి. ఓకేనా? అంతేగాని కాల్స్ అయితే ఎక్కువ చేయొద్దండి. లాస్ట్ వీడియో కాల్స్ అయినా చేయండి పర్లేదని చెప్పానండి, అందరు కాల్సే చేస్తున్నారండి. ఓకేనా? చేయండి, వాయిస్ రికార్డింగ్ ఇవ్వండి. నేను దానికి రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఇప్పుడు వరకు నాకు ఇచ్చిన వాళ్ళకి నేను ఎవరికైతే రిప్లై ఇవ్వకుండా అయితే నేను ఖచ్చితంగా లేనండి. ప్రతి ఒక్కళ్ళకి మెసేజ్ అయినా కానీ, వాయిస్ రికార్డ్ అయినా కానీ, వాయిస్ మెసేజ్ ఏది చేసినా కానీ, వాట్సాప్లో చేసినా కానీ ప్రతి ఒక్కళ్ళకైతే రిప్లై ఇస్తున్నానండి. మీకు కనుక నా కలెక్షన్ నచ్చినట్లయితే వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. టాప్స్ కలెక్షన్ అనేది ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నేను చూపించిన టాప్స్ ఏదైనా మీకు నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. అవి అవైలబుల్ ఉంటే నేను దాని కాస్ట్ కూడా మీకు చెప్తానండి. ఓకేనా? ఈ వీడియో పెట్టేలోపు నాకు తెలిసి టాప్స్ అన్నీ ఆఫ్ అయితే 50% సేల్ అయిపోయి ఉంటాయని నేను అనుకుంటున్నానండి. Thank you for watching అండి.